ఎన్టీఆర్ జిల్లా విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో ఎంపీ కేశినేని శివనాథ్ లబ్ధిదారులకు పెన్షన్లు పంపిణీ చేశారు. ఏ రాష్ట్రంలోనూ లేని విధంగా ఏపీలో పెన్షన్లను కూటమి ప్రభుత్వం పెంచిందని ఆయన చెప్పుకొచ్చారు. రాష్ట్రంలో సంక్షేమ పథకాల అమలుతో పేదల జీవన ప్రమాణాలు మెరుగుపడుతున్నాయని కూడా ఎంపీ శివనాథ్ తెలిపారు.
శివనాథ్ చిన్ని గారిని వేదిక మీద, బీజేపీ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. నాగుల్ మీరా గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
ఎవరు వచ్చాడా?
రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ఎంఎస్ బేగ్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. అత్తావుల్లా గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము.
ఎవరిస్తున్నారు? చంద్రబాబు నాయుడు గారు.
ఖలీల్ గారు,
అట్లాగే మార్పిద్దాం. అను అమనుల్లా ఇక్కడ ఎవరున్నారో ఉన్నాడు ఉన్నాడు మార్పిస్తాను.
కలిశెట్టి మరియమ్మ,
వికలాంగులు
ఆజా,
వెనక్కి జరుపన్నా. ఏమండి ఏమండి మీరు ఏమనుకోద్దా, ఫోన్ కొంచెం డౌన్ చేసుకోండి.
తారా బేగం, గౌసియా బేగం, సికాకొల్లి వెంకటేశ్వరరావు, సికాకొల్లి వెంకటేశ్వరరావు,
ఏమ్మా ఎవరిస్తున్నారు?
అమ్మా ఇస్తాం ఇస్తాం ఇస్తాం
సికాకొల్లి వెంకటేశ్వరరావు.
తగ్గిందండి
ఇస్తానమ్మా ఇస్తాను. ఈ నాలుగు వేలు కదా,
అన్నా ఒకసారి ఒకసారి వెనక్కి జరిపు ఒక నిమిషం. ఏమండి?
ఐదు ఆరు.
వచ్చినాయి కదా. సమస్యలను తీర్చడం వరకే మా పని. సమస్యను తీర్చే వరకు మీ సమస్యల మీద కృషి చేస్తామని తెలియజేసుకుంటూ అందరూ కూడా నాలుగు వేలు, ఇప్పుడు గత ప్రభుత్వంలో మూడు వేలు చేస్తా అన్నారు, చివరి రోజు వరకు చేయలేకపోయారు. మేము వచ్చి మూడు రాగానే మూడు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చాం. అందరూ మీ కళ్ళల్లో ఆనందం చూడాలని చంద్రబాబు నాయుడు గారి కోరిక. ఏ సమస్యలు ఉన్నా పరిష్కరిద్దాం. అంతా బాగానే ఉన్నారు కదా, thank you. ఎందుకంటే అందరికీ ధన్యవాదాలు, thank you. ఓకేనా?
ఓకే సార్.
అందరికీ నమస్కారం. ప్రతి నెల మొదటి తారీఖున యథావిధిగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే పెన్షన్ల కార్యక్రమం ప్రతిరోజు నాలుగు వేల రూపాయలు ఇవ్వటం, మేము వచ్చిన మొదటి రోజు నుంచి ముందు రోజు ముందు మూడు నెలలు కూడా అమౌంట్ ఇచ్చి పేదల కళ్ళల్లో ఇవాళ ఆనందం చూస్తుంది కూటమి ప్రభుత్వం. ఈ కార్యక్రమానికి ప్రతినిత్యం ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్న సుజనా చౌదరి గారు కానీ, ఆయన లేని పక్షంలో నేను కానీ ఇక్కడికి వచ్చి కూటమి తరపున పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది.
ఇవాళ ప్రభుత్వం అభివృద్ధి, సంక్షేమం రెండు ఒకే ఘాటిన తీసుకువెళ్ళబోతుంది కాబట్టి ప్రజల కళ్ళల్లో ఆనందంగా ఉంది. తప్పకుండా అమరావతి ప్రాంతంలో భాగమైన ఈ విజయవాడలో అభివృద్ధి, అంతేకాకుండా మన పిల్లల భవిష్యత్తు, సంక్షేమం, అన్నిటికన్నా ముఖ్యంగా ఆత్మవిశ్వాసంతో మెలిగే విధంగా ఈ ప్రభుత్వం వాళ్ళ ప్రజలను ముందుకు తీసుకువెళ్తుంది. ఇటువంటి వారి కళ్ళల్లో ఆనందం చూ చూపిస్తున్న మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులకై వారి అందరి తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you. ఒక నిమిషం ఏమా కూర్చోండి బయట బయట ఎట్లా ఉన్నారు?
సార్, ఒక ఫోటో దిగుతాము సార్.
అందుతున్నాయా పెన్షన్లు? చెప్పండి, ఏ సమస్య ఉన్నా తీర్చుదాం.
అమానుల్లా సార్, సార్ ఒకసారి వీళ్ళు గ్రూప్ ఫోటో దిగుతారంట, కొద్దిగా ఇటు ఇటు రండి.
రండి. రండి.
ఇది రాజా.